మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మల్కాజిగిరి పార్లమెంట్ బిజెపి అభ్యర్థి ఈటల రాజేందర్ మార్నింగ్ వాకర్స్ తో ఇంటరాక్షన్ అయ్యారు. మేడిపల్లిలోని శాంతివనం పార్క్ లో తెల్లవారుజామునే మార్నింగ్ వాకర్స్ ను కలిసి మోడీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం పదేళ్ల కాలంలో తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు, దేశ విదేశాలలో మోడీ సాధించిన విజయాన్ని వాకర్స్ కు ఈటల వివరించారు. దేశంలో మోడీ గాలి వీస్తుందని, అబ్కీ బార్ మోదీ సర్కార్ పేరుతో మోడీ ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుంచి పన్నెండు ఎంపీ సీట్లు గెలవబోతున్నామని ఈటల రాజేందర్ స్పష్టం చేశారు. అనంతరం బోడుప్పల్ కార్పొరేషన్ లో వివిధ పార్టీల నుంచి వచ్చిన వారికి ఈటల రాజేందర్ కాషాయ కండువాలు కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు.
ఈటల రాజేంద్రన్న గారి నాయకత్వం, ఈటల రాజేంద్రన్న గారి నాయకత్వం, భారత్ మాతా కీ నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బోడుప్పల్ పద్నాలుగో డివిజన్ మరియు పదిహేనో డివిజన్ నుంచి భారీ సంఖ్యలో మన బీజేపీలో జాయిన్ అవుతున్నారు. ఆ నూకల సాయి సురేందర్, సాయి నరేందర్ బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షులు మన బీజేపీలో జాయిన్ అవుతున్నారు ఈరోజు.
అందరూ కొత్త వాళ్ళు జరుగుతుంది సార్, అవకాశం ఇవ్వండి. పాత వాళ్ళు పక్కన జరగండి, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు.
జాయిన్ అయ్యే వాళ్ళ పేర్లు చదువుతాను, ఒకరొకరు ముందుకు రండి. పవన్ పవన్ యాదవ్, పవన్.
అన్న అందరూ ఓటేయాలి. రాజేంద్ర భారీ మెజార్టీతో గెలిపించాలి.
మళ్ళీ వచ్చినాక అటువైపు వాళ్ళ వైపు ఉంటుంది, అటువైపు.
జర తొందరగా, జర తొందరగా.
అమ్మా మహిళలు దిగిన వాళ్ళు జరగండి.
నరేంద్ర మోడీ గారు తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు పార్లమెంట్ సీట్లలో పన్నెండుకు పైగా గెలిచేటువంటి సర్వే రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి పార్లమెంట్లో వాడు రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఆ రోడ్ షో సందర్భంగా మూడో తరగతి నాలుగో తరగతి చదివే పిల్లల నుంచి మొదలుపెట్టి డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు కూడా వారు రోడ్ షోలో పాల్గొని మోడీ గారిని అభినందిస్తున్న తీరు కానీ, వారికి ఆహ్వానం పలుకుతున్నటువంటి పద్ధతి కానీ, కేరింతలతో ఇవాళ జై మోడీ మోడీ నినాదాలతో వారిని సాదరంగా ఆహ్వానించింది. మోడీ గారు పులకించిపోయింది. నిన్న నాగర్ కర్నూలులో మీటింగ్ జరిగితే నేను ఎన్నడూ చూడలేదు ఇంత గొప్పగా ప్రజలు ఆదరిస్తారని, పది సంవత్సరాల కాలంలో ప్రజల హృదయాల్లో ఇంత చోటు దక్కిందని చెప్పి మొట్టమొదటిసారిగా నేను చూస్తూ ఉన్నా. ఈ ప్రేమని వాళ్ళు చూపిన ఆదరణ నేను ఎన్నటికీ మర్చిపోలేనని చెప్పి వారు చెప్పారు. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేక ఛానళ్ళు కూడా ఇవాళ ఇక్కడ జరిగిన ర్యాలీ దక్షిణ భారతదేశంలో మోడీ గారికి ఎంత పాపులారిటీ ఉందో, మోడీ గారి పట్ల ఎంత పాజిటివ్ దృక్పథం ఉందో నిదర్శనం అని చెప్పి ఇలా వాళ్ళు కూడా చెప్తున్నారు. ఏది ఏమైనా మోడీ గారు నిర్దేశించినటువంటి పది సంవత్సరాల నా పరిపాలనకు మీరు ఆమోద ముద్ర వేయండి, మీరు ఆశీర్వదించమని చెప్పి మూడు వందల డెబ్బై సీట్లు కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే గెలవబోతూ ఉంది. నాలుగు వందల పైసలు సీట్లు అప్కీ బార్ చార్ సౌ పార్ అనే పద్ధతులు ఏదైతే మేము టార్గెట్ పెట్టుకున్నామో అది కూడా క్రాస్ అయ్యేటువంటి ఆస్కారం కనబడుతున్నట్టుగా మోడీ గారే స్వయంగా చెప్పింది. కాబట్టి ఇవాళ మేడిపల్లి పార్క్లో మేడిపల్లి పార్క్లో వేలాది మంది కుటుంబ సభ్యులతో పాటుగా పిల్లలతో పాటుగా ఇక్కడ వాకింగ్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ ఆ వాకింగ్ సందర్భంగా కూడా అనేక మంది గొప్పగా ర్యాలీ జరిగింది. మేమందరం ఈ దఫా నరేంద్ర మోడీ గారికే ఓటేస్తాం, మిమ్మల్నే గెలిపించుకుంటున్నటువంటి మాట ఏదైతే ఉందో అది దర్పణం పడతా ఉంది. ముమ్మాటికి ముమ్మాటికి ఈ దేశంలో ఒక సుస్థిర పరిపాలన, ఒక అభివృద్ధికరమైన పరిపాలన, అన్నిటికీ మిక్కిలి నూట నలభై కోట్ల ప్రజల ఆత్మగౌరవ బావుట ప్రపంచ చిత్రపటం మీద ఎగరాలంటే మోడీనే ప్రధానమంత్రి కావాలి, భారతీయ జనతా పార్టీ మళ్ళీ అధికారం రావాలనేటువంటి భావన వ్యక్తం చేస్తూ ఉంది. కాబట్టి ఇవాళ హైదరాబాద్ హైదరాబాద్ తెలంగాణ, అందులో మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా irrespective of caste, irrespective of party ఇవాళ నిండు మనసుతో భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.